మీకున్న కష్టాలన్నీ తీరిపోయి అష్టైశ్వర్యాలు లభించాలి అంటే ఈ 11 రోజుల వ్రతాన్ని ఈ విధంగా ఆచరించండి. ఈ వీడియో చూసే ముందు శ్రీం అని కామెంట్ చేయండి. మనం ప్రతినిత్యం కూడా ఆ భగవంతుని పూజిస్తూ ఉంటాము. మనం పూజ చేసే సమయంలో దీపం వెలిగించి ఆ భగవంతునికి నమస్కారం చేసుకుని మనకున్నటువంటి కష్టాన్ని చెప్పుకుంటూ ఉంటాము. అయినా మన కష్టాలు తీరడం లేదు అంటే ఒక్కసారి ఈ విధంగా చేసి చూడండి. మీ జీవితంలో కలిగే మార్పుని స్వయంగా మీరే గమనించవచ్చు. మీకున్న కష్టాలన్నీ తీరిపోయి మీకు అదృష్టం కలగాలి, సుఖసంతోషాలతో జీవించాలి అంటే ఏం చేయాలి, ఎటువంటి నియమాలు పాటించాలి, పూజ గదిలో అసలు ఏం చేయడం వల్ల మనకు అదృష్టం కలుగుతుంది అనేటువంటి ముఖ్యమైన విషయాలు అన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ముందుగా ఈ వీడియోని లైక్ కొట్టి షేర్ చేయండి. అలానే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం ఆ భగవంతుని పూజించే సమయంలో మనం దీపాన్ని వెలిగిస్తూ ఉంటాము. మనం వెలిగించే ఒక్కో దీపం ఒక్కో రకమైన అదృష్టాన్ని మనకు ఒక్కో ప్రయోజనాన్ని కలిగిస్తూ ఉంటుంది. మనం చాలా రకాల దీపాన్ని వెలిగిస్తూ ఉంటాము. మట్టి ప్రమిదలో, వెండి ప్రమిదల్లో, ఉసిరికాయలో, అలానే పిండి దీపాలను కూడా వెలిగిస్తూ ఉంటాము. ఎంతో శక్తివంతమైన ఈ పిండి దీపాలని వరుసగా 11 రోజులు మీ ఇంట్లో ఈ వీడియోలో చెప్పిన విధంగా వెలిగించి చూడండి. శాస్త్రం ప్రకారం మీ ఇంట్లో ఉన్నటువంటి పూజ గదిలో పిండి దీపాన్ని వెలిగించడం వల్ల మీకున్నటువంటి అన్ని సమస్యలు తొలగిపోయి లక్ష్మీ కటాక్షం చాలా సులభంగా లభిస్తుంది. అలానే మన కలియుగ ప్రత్యక్ష దైవమైనటువంటి ఆ వెంకటేశ్వర స్వామికి ఈ పిండి దీపాలు అంటే ఎంతో ప్రీతికరం. అందుకనే శనివారం రోజు ఖచ్చితంగా మీ పూజ గదిలో పిండి దీపాన్ని వెలిగించి చూడండి. ఇంట్లో ప్రతినిత్యం కూడా పూజ గదిలో దేవుని చిత్రపటాల ముందు పిండి దీపాలను వెలిగించండి. మీకున్నటువంటి ఎంతటి కష్టమైనా సరే తీరిపోతుంది. అలానే మీ మనసులో ఉన్న కోరిక తొందరగా నెరవేరుతుంది. ఆ ముక్కోటి దేవతల సంపూర్ణ అనుగ్రహం మీ కుటుంబంపై ఎల్లప్పుడూ ఉంటుంది. 11 రోజుల పూజ వ్రతాన్ని ప్రారంభించడానికి ఎటువంటి మైలు, ఎటువంటి కీడు లేని రోజులు చూసుకుని ఏ రోజైనా సరే పూజని ప్రారంభించవచ్చు. మీరు పూజ ప్రారంభించిన రోజు దగ్గర నుండి వరుసగా 11 రోజులు మీ ఇంట్లో ఈ విధంగా పూజ చేయాల్సి ఉంటుంది. ఈ వ్రతాన్ని ఆచరించడానికి ముందు ఇల్లంతా కూడా ఎటువంటి బూజులు, దుమ్ము ధూళి లేకుండా శుభ్రంగా ఉంచుకోవాలి. ప్రతిరోజు కూడా ఈ 11 రోజులు ఇల్లంతా కూడా పసుపు నీటితో అన్ని గదులు చిలకరించాలి. ఆడవాళ్లు తెల్లవారుజామునే నిద్రలేచి ఇంటి ముందు ఖచ్చితంగా ముగ్గు వేయాలి. అలానే గడపని పసుపు కుంకుమ పూలతో అలంకరించాలి. మీ పూజ గదిలో ఉన్న దేవుని పటాలను శనివారం రోజు మాత్రమే శుభ్రం చేసుకుని గంధం, కుంకుమ పూలు అలంకరించాలి. ఈ పూజ ప్రారంభించే ముందు ఖచ్చితంగా మీ నుదిటిన కుంకుమ, కాళ్లకు పసుపు ఉండేలా చూసుకోండి. పూజ గదిలో ఆ లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనటువంటి అష్టదళ పద్మం ముగ్గుని వేయండి. మొదటి రోజు ప్రారంభించే ముందు ఒక్క పిండి దీపాన్ని వెలిగించండి. బియ్యపిండి కానీ గోధుమ పిండిని కానీ తీసుకుని అందులో పాలు పోసి ముద్దలాగా చేసి దానితో ప్రమిదన తయారు చేయండి.
ఆ ప్రమిదలో ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనె, కొబ్బరి నూనె ఏదైనా సరే వేసి 3 వత్తులు వేసి దీపాన్ని వెలిగించండి. మొదటి రోజు ప్రారంభించినప్పుడు ఒక్క దీపాన్ని వెలిగించండి. రెండవ రోజు 2 దీపాలను వెలిగించాలి. మూడవ రోజు 3 దీపాన్ని వెలిగించాలి. అలా ప్రతిరోజు సంఖ్యను పెంచుకుంటూ 11వ రోజు 11 పిండి దీపాలను వెలిగించాలి. ఈ పిండి దీపాలని వెలిగించిన తర్వాత ఆ లక్ష్మీదేవి, వెంకటేశ్వర స్వామి స్తోత్రాలు పఠించి అక్షంతల్ని మీ తలలపై చల్లుకోండి. అలానే ప్రతిరోజు కూడా వెంకటేశ్వర స్వామికి పచ్చ కర్పూరంతో హారతి ఇవ్వండి. చిన్న బెల్లం ముక్కనైనా పానకం, వడపప్పు ఏదైనా సరే మీ శక్తి కొలది నైవేద్యంగా సమర్పించవచ్చు. ఈ 11 రోజులు వ్రతాన్ని చేసే సమయంలో ఇంట్లో బ్రహ్మచర్యం పాటించాలి. అలానే మాంసాహారం స్వీకరించకూడదు. అలానే శనివారం రోజు వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్లి పిండి దీపాలను వెలిగించడం వల్ల సకల సంపదలు మీకు చేకూరుతాయి. ఈ విధంగా 11 రోజులు ఎవరైతే భక్తి శ్రద్ధలతో మీ ఇంట్లో పిండి దీపాన్ని వెలిగిస్తారో వారి మనసులో ఉన్న కోరికలన్నీ నెరవేరుతాయి.